చార్టర్ చట్టం 1853 ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనా కాలంలో ప్రవేశపెట్టబడినటువంటి చివరి చార్టర్ చట్టం ఇది. ఈ చట్టం కంపెనీ యొక్క పౌర హక్కులను పొడిగించే అంశాన్ని ప్రస్తావించలేదు. గవర్నర్ జనరల్కు విస్తృత అధికారాలు కల్పించారు. లెజిస్లేటివ్ కౌన్సిల్ మరియు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లను వేరు చేయుటకు ప్రయత్నించారు, వేరు చేశారు కూడా. అయితే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు బాధ్యత వహించడం ద్వారా మన దేశంలో పార్లమెంటరీ ప్రభుత్వ విధానానికి పునాదులు వేశారు. సివిల్ సర్వీసెస్ పరీక్షలందు వివక్షత లేకుండా భారతీయులకు అవకాశం కల్పించారు. విక్టోరియా మహారాణి ప్రకటన 1858 చూసుకుంటే 1857లో జరిగిన తిరుగుబాటు అనంతరం భారత ప్రభుత్వ చట్టం 1858ను ప్రవేశపెట్టారు. ఈ చట్టం ద్వారా మన దేశంలో కంపెనీ పాలన రద్దు చేయబడింది. బ్రిటిష్ సామ్రాజ్యంలో అంతర్భాగమైంది ఇండియా. బ్రిటిష్ మహారాణి సార్వభౌమత్వ పరిధిలో మన దేశ పరిపాలనకు అవసరమైన శాసనాలు బ్రిటిష్ పార్లమెంట్ రూపొందిస్తుంది. లండన్లో భారత రాజకార్యదర్శి అనే పదవిని ఏర్పాటు చేశారు. భారత రాజకార్యదర్శి బ్రిటిష్ క్యాబినెట్లో భాగంగా మన దేశ పాలనా వ్యవహారాలకు సంబంధించిన బ్రిటిష్ పార్లమెంట్కు బాధ్యత వహిస్తారు. కార్యదర్శికి సలహాలు ఇవ్వడం కోసం 15 మంది సభ్యులతో కూడినటువంటి ఒక కౌన్సిల్ను ఏర్పాటు చేసుకున్నారు విక్టోరియా మహారాణి ప్రకటన 1858 ప్రకారంగా. సో దీనిలో చూసుకుంటే 1857లో ఈ పర్టికులర్ దాన్ని మహారాణి ఎవరు విక్టోరియా మహారాణి ప్రకారం వేసుకున్నారు. సో దీనిలో చూసుకుంటే బ్రిటిష్ కాలం క్యాబినెట్లో భాగంగా మన దేశం పరిపాలనా వ్యవహారాలకు సంబంధించి బ్రిటిష్ పార్లమెంట్కు బాధ్యత వహిస్తారు. మొదటి కార్యదర్శి తీసుకుంటే చార్లెస్ వుడ్. భారత గవర్నర్ జనరల్ను వైస్రాయ్గా మార్చారు. మొదటి వైస్రాయ్ లార్డ్ కానింగ్. కంపెనీ పాలనా కాలంలో బ్రిటిష్ ప్రభుత్వ పాలనా కార్యాలయంలో పనిచేసిన అత్యున్నత ఏకైక అధికారి లార్డ్ కానింగ్గా మనం చెప్పుకోవచ్చు. భారత పాలనా వ్యవస్థలో క్రమానుగత శ్రేణిలో కేంద్రీకృత పాలనా వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టాన్ని గుడ్ గవర్నెన్స్ ఆఫ్ ఇండియా చట్టంగా కూడా పిలుస్తారు. విక్టోరియా రాణి ఈ చట్టాన్ని భారతదేశ ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాలకి ఒక మ్యాగ్నా కార్టాగా అభివర్ణించింది. టీబీ మెకాలే ఈ చట్టాన్ని ప్రాజ్ఞా నిరంకుశత్వాన్ని నెలకొల్పేటటువంటి ఒక చట్టంగా అభివర్ణించాడు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి కాంటెంట్ దొరికే వీడియోస్ మా ఛానల్లో ఉంటాయి. ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Please subscribe friends, please subscribe to Success Hunt Academy channel. Next చూసుకున్నట్లయితే పోర్ట్ఫోలియో వ్యవస్థ అంటే మంత్రులకు వాళ్ళకు తగినటువంటి వేరువేరు శాఖలు బాధ్యతలు ఇవ్వడం. సో 1859లో సివిల్ ప్రొసీజర్ కోడ్ వచ్చింది. 1860లో చూసుకుంటే భారత శిక్షా స్మృతి, 1861లో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఇండియా వచ్చింది అన్నట్టు. Very important. 1859, 1860, 1861. Common civil code గల రాష్ట్రం గోవా. భారతదేశంలో సివిల్ సర్వీసెస్ను ప్రవేశపెట్టింది కార్న్వాలిస్. భారత్లో ఆంగ్ల విద్యా విధానానికి మ్యాగ్నా కార్టా వంటిది 1854లో వచ్చినటువంటి వుడ్స్ డెస్పాచ్గా మనం చెప్తాం. Please subscribe to my channel Success Hunt Academy Ravi Kumar. Share చేయండి అందరికీ. గవర్నర్ జనరల్స్కు ఆర్డినెన్స్లు జారీ చేసే అవకాశాన్ని కల్పించారు. ఆర్డినెన్స్ అంటే ఉత్తర్వు. దీనికి సాధారణ శాసనాలకు ఉన్నంత విలువ ఉంటుంది. ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలకు సంబంధించిన సంవత్సర నివేదిక అయిన బడ్జెట్ను ప్రవేశపెట్టే పద్ధతిని ప్రారంభించారు. కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో మొదటిసారిగా భారతీయులకు ప్రాతినిధ్యం కల్పించారు. వీళ్ళు ముగ్గురుంటారు: పాటియాలా మహారాజు, బెనారస్ మహారాజు, సర్ దినకర్ రావు. బొంబాయి, మద్రాసులందు లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏర్పాటు చేశారు. Please subscribe to my channel. తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీకు ఉపయోగపడే చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ని గ్రూప్లో పోస్ట్ చేస్తుంటాను. ఆటోమేటిక్గా మీకు యూట్యూబ్ ఛానల్లో కూడా ఇట్లా వీడియోల రూపంలో చాలా ఇన్ఫర్మేషన్ అందిస్తాను. Please subscribe to my channel friends. Next చూసుకున్నట్లయితే నెక్స్ట్ కౌన్సిల్ చట్టం 1861 చూసుకుంటే 1859లో లార్డ్ క్యానింగ్ కాలంలో మన దేశంలో ప్రవేశపెట్టిన పోర్ట్ఫోలియో విధానానికి చట్టబద్ధత కల్పించారు. పోర్ట్ఫోలియో అంటే ప్రభుత్వంలోని మంత్రిమండలి సభ్యులకు శాఖలను కేటాయించుటను పోర్ట్ఫోలియో విధానం అంటారు. గవర్నర్ జనరల్ ఆర్డినెన్స్లను జారీ చేసే అధికారం కల్పించారు. ఆర్డినెన్స్ అంటే ఉత్తర్వు. దీనికి సాధారణ శాసనాలకు ఉన్నంత విలువ ఉంటుంది. ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలకు సంబంధించినటువంటి సంవత్సర నివేదిక అయిన బడ్జెట్ను ప్రవేశపెట్టే పద్ధతిని ప్రారంభించారు. Please subscribe to my channel friends. మంచి మంచి వీడియోలు పెడతాను. Don't miss, please subscribe. తర్వాత కౌన్సిల్ చట్టం 1892. ఈ చట్టం ద్వారా కేంద్ర శాసనసభలో భారతీయుల ప్రాతినిధ్యాన్ని 6కు పెంచడం జరిగింది. శాసనసభలో సభ్యత్వం పొందినవారు సురేంద్రనాథ్ బెనర్జీ, గోపాలకృష్ణ గోఖలే, దాదాభాయి నౌరోజీ, ఫిరోజ్ షా మెహతా, రాస్ బిహారీ ఘోష్, సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి గారు. కేంద్ర శాసనసభలో బడ్జెట్ మినహాయించి మిగిలిన పరిపాలనా అంశాలకు ప్రశ్నించే అవకాశాన్ని కల్పించారు. మొట్టమొదటిసారిగా ప్రతినిధులను ఎంపిక ప్రక్రియను ప్రవేశపెట్టారు. 1885లో భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడింది. ఆర్సి మజుందార్ భారత జాతీయ ఉద్యమాన్ని 3 దశలుగా విభజించాడు. వీటిలో చూసుకుంటే మితవాద దశ 1885 నుంచి 1905 వరకు, అతివాద దశ 1905 నుంచి 1920 వరకు, గాంధీ దశ 1920 నుంచి 1947 వరకు. 1905లో లార్డ్ కర్జన్ బెంగాల్ను విభజించాడు. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందేమాతరం ఉద్యమం, స్వదేశీ ఉద్యమం జరిగాయి.
1905లో లార్డ్ కర్జన్ బెంగాల్ను విభజించాడు. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతర ఉద్యమం, స్వదేశీ ఉద్యమం జరిగాయి. 1906లో ఢాకా నవాబు సలీముల్లా అలీ సోదరుల నేతృత్వంలో ముస్లిం లీగ్ ఏర్పడింది. 1907లో భారత జాతీయ కాంగ్రెస్లో అతివాదులు, మితవాదుల మధ్య సూరత్ చీలిక ఏర్పడింది. ఇవి చాలా ముఖ్యమైన అంశాలు ఫ్రెండ్స్.